ఈ రోజు అయితే ఇంట్లో కోడిగుడ్లు ఉన్నాయి, వాటితో ఏం చేయాలో తెలియలేదు. ఇంకా సడన్ గా యూట్యూబ్ ఆన్ చేస్తే ఎగ్ కీమా అని ఒక కర్రీ కనిపించింది. ఇంకా సరే అని చేసుకొని తిన్నా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ రెండు కోడిగుడ్లను బాయిల్ చేసుకొని మంచిగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసేసుకొని వేపుకుందాము. అలానే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ లోకి వచ్చిన తర్వాత రెండు టొమాటోల నుంచి తీసుకున్న టొమాటో ప్యూరీ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ టొమాటో ప్యూరీ మొత్తం మంచిగా వేగి దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. ఎప్పుడు రొటీన్ గా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే తురుముకున్న ఎగ్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సాల్ట్, అలానే సరిపడా కారం కూడా వేసుకుని మంచిగా మిక్స్ చేద్దాం. నీచు వాసన వస్తుందేమో అనుకున్నా, కానీ అలా ఏం రాలేదు. ఇంక ఇప్పుడైతే ఇందులో కొంచెం వాటర్ పోసేసుకుందాము. ఈ కర్రీ రైస్ లో కన్నా చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. మంచిగా దగ్గరికి రావాలి. ఇలా దగ్గరికి వచ్చేసిందంటే అయిపోయినట్టే. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మామూలుగా ఉండదు. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Bye guys.